కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
డాక్టర్లు అంతా చెప్పారయ్యా మీరు ఈ వయసులో తండ్రి కాలేరని. నేనేం డిసప్పాయింట్ కాలా, సిన్సియర్గా ట్రై చేశాను. 20 ఏళ్ళ నా ఆరో భార్యని తల్లిని చేశానయ్యా.
అబ్బా, ఈ వయసులో పెళ్లి మీద పెళ్లి చేసుకుంటమే గొప్ప, ఆవిడ్ని తల్లిని చేయడం అంటే మరీ గొప్ప.
మరి ఏంటనుకున్నా
సార్, నాది ఒక చిన్న స్టోరీ చెప్తా.
చెప్పు.
ఈ మధ్య నేను అడవికి వెళ్ళా. సడన్గా నా ముందు ఒక సింహం వచ్చింది అంది. షార్ప్గా ఆలోచించా. నా జేబులో అగ్గిపుల్ల మాత్రమే ఉంది. అగ్గిపుల్ల తీసా, ఫాట్ పని కొట్టా.
ఏమైంది?
సింహం చచ్చిపోయింది. He's dead.
అగ్గిపుల్లతో కొడితే సింహం చచ్చిపోయిందా?
అవునండి.
కథలు చెప్పక.
నిజమండి బాబు, నమ్మండి.
ఊరుకా. నువ్వు అగ్గిపుల్లేసే సమయానికి వెనక నుంచి ఎవడో తుపాకీతో కాల్చుంటాడు, చచ్చి ఉంటుంది.
కరెక్ట్. మీ విషయంలో కూడా అదే జరుగుంటుంది.
అంటే
మీరు తండ్రి అవడం కూడా ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరో సాయం చేసి ఉంటారు. Be cool, have Pepsi.
రండి రండి, తొందరగా రండి.
రే గని, గురుగారు పెద్దపాటి తీసుకొచ్చారా? టేబుల్ సర్దు, టేబుల్ సర్దు.
అలాగే.
రండి సార్, రండి రండి సార్.
రండి, తొందరగా రండి. ఈ టేబుల్ రండి.
చాలా thanks sir, ఇంతమంది కస్టమర్లు ఒకేసారి తీసుకొచ్చినందుకు.
దేనికి?
చెప్పండి, ఏం తీసుకుంటారు?
క్లాసు. బై the by, వీళ్ళు కస్టమర్స్ కాదు, నా స్టూడెంట్స్.
ఓహో, నన్ను చూపిద్దామనా?
నిన్ను చూపిద్దామని తీసుకొచ్చాను. మీతో చెప్పానే ఉత్తిత్ నారాయణ అని, వీడే.
హాయ్.
ఈ హోటల్లో నువ్వేం చేస్తుంటావురా? సిగ్గెందుకురా చెప్పు.
బ్యారర్.
అంటే వచ్చిన కస్టమర్స్కి ఫుడ్ వడ్డిస్తూ ఎంగిలి ప్లేట్లు ఎత్తి కడిగే ఉద్యోగం అన్నమాట. విన్నారుగా స్టూడెంట్స్, ఆ రోజు నేను చెప్పినట్టు చక్కగా చదువుకొని ఉండి ఉంటే ఒక బ్రహ్మాండమైన ఉద్యోగం వచ్చేది, మంచి పొజిషన్లో ఉండేవాడు. అప్పుడు చెప్పిన మాట వినకుండా, క్లాసులకు రాకుండా, లెక్చరర్స్కి రెస్పెక్ట్ ఇవ్వకుండా వారం బోగులా తిరుగుతూ వీరపోజులు ఇచ్చేవాడు వీడు. ఓ రోజు నీకేం చెప్పానురా, నువ్వు బాగుపడవరా, ఎంగిలి మెతుకులు తింటూ ఎంగిలి ప్లేట్లు ఎత్తుకుంటావరా అని చెప్పారా లేదా? ఇప్పుడు సిగ్గుపడేం లాభం రా.
నమస్కారం సార్.
రెండో, వీళ్ళిద్దరూ కూడా నా స్టూడెంట్సే, ఈ యాబ్రాస్ గడికి క్లాస్మేట్స్.
నమస్తే సార్.
అప్పుడు నేను చెప్పినట్టు బుద్ధిగా వినేవాళ్ళు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావా?
Sales executive sir.
జీతం ఎంత?
20,000.
చూసారా డిఫరెన్స్? ఇతను కస్టమర్లా కాఫీ తాగుతున్నాడు, వీడు బేరరై ఎంగిలి కప్పులు ఎత్తుకుంటున్నాడు. ఇతను దీనికి ఓనరు. నెలకి ఏమాత్రం మిగులుతుందో?
ఖర్చులు పోను 40,000 మిగులుతుంది సార్.
విన్నారుగా, మీరంతా లెక్చరర్స్ చెప్పినట్టు బుద్ధిగా చదువుకొని కృష్ణా సూర్యుల్లా తయారవుతారా, లేక ఎందుకు పనికిరాని ఈ అంట్ల వెదవలా తయారవుతారా?
ఈ సన్నాసిగాడి బతుకు మాకెందుకు సార్? మీరు చెప్పినట్టు విని వీళ్ళ మంచి పొజిషన్లోకి వస్తాం.
వెరీ గుడ్, thanks రా.
దేనికి?
వీళ్ళకి ఆదర్శంగా నిలిచినందుకు, వీళ్ళ బంగారు భవిష్యత్తుకు నువ్వు ఉపయోగపడుతున్నందుకు. Move. Be cool, have a Pepsi.
ఏ దిల్ మాంగే మోర్. ఆహా.
బిజినెస్ ఎలా ఉందిరా?
ముందు వచ్చిన పని చెప్పు.
అరే నీకు ఎలా తెలిసిపోతుందిరా? ఏం లేదురా, రేపు ఉదయం మా అత్తయ్య కూతురు బృందా బర్త్డే, ఏదైనా గిఫ్ట్ కొనిచ్చిరా అని నాన్న చెప్పాడు.
ఇచ్చిరా.
నేను వెళ్తే మా అత్తన్న స్పీడ్గా అక్కడే బృందమేళ తాళి కట్టించి కాపురం చేయించేస్తాయి.
చేసే.
అదే మరి, దీప్తుండగా బృందం ఎలా చేసుకుంటాను? నా బదులు నువ్వే ఏదైనా గిఫ్ట్ కొనిచ్చిరారా.
నువ్వేం చేస్తావు?
దీప్తిని మరేమో
కాలేజ్ దగ్గర డ్రాప్ చేసి రావాలి. ఈ డ్రాప్ చేయటాలు పికప్ చేసుకోవడాలు ఏంట్రా? నువ్వేమైనా ఆటోవా?
లవర్ని
అయితే ఇవన్నీ చేయాలా?
ఇంతకన్నా ఎక్కువ చేయాలరా. 2 రోజులకోసారి సినిమాకి తీసుకెళ్ళాలి, వారానికి ఒకసారి స్టార్ హోటల్కి డిన్నర్కి తీసుకెళ్ళాలి, అప్పుడప్పుడు మంచి మంచి గిఫ్ట్లు ఇస్తుండాలి. ఫోన్ ఉందనుకో గంటల తరబడి మాట్లాడాలి. 10 అడుగులకు ఎస్టీడీ బూత్ ఎందుకు పెట్టారనుకున్నావు? మా అలాంటి వాళ్ళ కోసమే. అయినా ఇవన్నీ అనుభవిస్తే కానీ తెలియరా. అవునురా, నువ్వు అమ్మాయిలతో మాట్లాడకుండా ప్రేమలో పడకుండా ఎలా ఉండగలుగుతున్నావురా? నువ్వు తెలుసుకోవట్లేదు కానీ లవ్ లేని లైఫ్ వేస్ట్.
చాలే ఆపరా. ప్రేమంట ప్రేమ. మీరు చేసే ఏదో పనులకు ప్రేమ అని పేరు పెట్టి ఎందుకురా దాని వాల్యూ చెడగొడతారు? మీ లవ్కి కావాల్సింది అది. పేడ తొక్కినట్టు అలా కాళ్ళు తొక్కోవటం, చపాతీ పిండి పిసుకుతున్నట్టు అలా చేతులు పిసుక్కోవటం లవ్. పబ్లిక్ ప్లేస్లో ఇదేంటిది అడుగు, we are true lovers, ఇలాగే ఉంటామంటారు. బస్సుల్లో అమ్మాయిలు భుజాలు రాసుకోవడం లవ్, సినిమాకి తీసుకెళ్లి చేతులేసి మసాజ్ చేయటం లవ్, నవ్విందంటే లవ్, టైం ఎంత అయిందంటే లవ్. పొరపాటున ఎవరిన అమ్మాయి ఎక్స్క్యూజ్ మీ ఈ అడ్రస్ ఎక్కడా అని అడిగితే చాలు, వాడికి తెలియకపోయినా సరే తెలుసుకుని మరీ తీసుకెళ్లి దింపొస్తాడు. అది ఇంకా గొప్ప లవ్. సెల్ ఫోన్లు, ఇంటర్నెట్లు, ఎస్ఎంఎస్లు, ఈమెయిల్స్ అన్నిట్లోనూ లవ్వే. చివరికి దేవుడి గుళ్ళో కూడా లవ్.
అందరూ అలా ఎందుకుంటారా? నాలాంటి సిన్సియర్ లవర్స్ కూడా ఉంటారుగా. నువ్వు
నువ్వు సిన్సియర్ లవర్వి. ఆ అమ్మాయి కనిపిస్తే చాలు, hi I'm Krishna, Krishna Bhagavan, sales executive, 20,000 salary, still bachelor అంటూ సొల్లు గార్చుకుంటూ ఉంటావు. నువ్వు సిన్సియర్ లవర్వి. ప్రేమ అనేది కళ్ళ నుంచి నోటి నుంచి కాదు, ఇక్కడి నుంచి రావాలి.
ఇవాళకి చాలే, నేను వెళ్ళొస్తా. నువ్వు మాత్రం మర్చిపోకుండా బృంద గిఫ్ట్ ఇచ్చిరా.
రావయ్యా అల్లుడు, ఏంటి దారి తప్పొచ్చావు?
ఏంటి అల్లుడు వచ్చాడా? నువ్వా?
బాగున్నారా ఆంటీ?
దానికేంటి దెబ్బ రొట్టిలా ఉంది, నువ్వురా.
ఏం ఫ్రెండ్ వయ్యా నువ్వు? కృష్ణ అలా పాడైపోతుంటే నువ్వైనా మందలించొద్దు.
ఏం చేశాడు?
ఏమీ చెయ్యలేదు, చేయటం లేదు. పాపతో ఒక షికారు లేదు, సినిమా లేదు, పార్కు లేదు, పబ్బు లేదు, కనీసం ఫోన్ కూడా లేదు.
నిజమే ఆంటీ, పాపం వాడు ఒట్టి అమాయకుడు, ఏమీ తెలియని బుద్ధిమంతుడు.
అదే కదా నా బాధ. కాస్త నువ్వైనా పాడు చేయొచ్చుగా.
ట్రై చేస్తానంటీ.
అదేంటి?
బృందకి బర్త్డే గిఫ్ట్.
చూసావా, మా అమ్మాయి మీద నీకున్న శ్రద్ధ మా అల్లుడికి లేదు.
పోనీ ఇతన్నే అల్లుడిని చేసుకుందాం, వాడికన్నా ఇతనే బాగున్నాడే.
మీరు
ఇది పంపించింది కృష్ణ ఆంటీ.
అలాగా, వాడే తెచ్చి అమ్మాయి చేతిలో పెట్టచ్చుగా.
ఆఫీస్లో అర్జెంట్ పనుందట బావకి, ఫోన్ చేసి సారీ చెప్పాడు.
అలాగా,
తనతో గిఫ్ట్ పంపిస్తున్నాను కూడా చెప్పాడు.
Wish you many happy returns of the day.
Thank you.
ఏం పంపించాడు తీసి చూడు.
అరటిపళ్ళేమో.
Wow, it's so cute.
చూసారా మా అన్నయ్య కొడుకుది ఎంత మంచి టేస్టో.
వీటికి పాలు గడ్డి కూడా పంపిస్తాడా మీ అన్న కొడుకు?
చిచి, మీ తమ్మారెడ్డోళ్ళ బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు.
ఓకే వస్తానండి.
టీ తాగెళ్ళు బాబు.
పర్వాలేదు.
తాగే సచ్చుంటాడులేండి.
మీ గారపాటాళ్ళు బుద్ధి పానించుకున్నావు కదే.
మిమ్మల్ని.
Thanks.
నీకు కూడా.
దేనికి?
ఇంత మంచి గిఫ్ట్ తెచ్చిచ్చినందుకు.
అది కృష్ణ.
ఆ వేస్ట్ ఫెలోకి ఇంత మంచి టేస్ట్ ఎక్కడొచ్చింది? ఇది నీ టేస్ట్ అని నాకు బాగా తెలుసు. తను నాకు ఫోన్ కూడా చేయలేదు. ఇంకా నీకు ఏ అమ్మాయి నచ్చలేదా? ఆహా, బైక్కి డబుల్ సీట్ పెట్టించలేదని. నీలాంటి వాడి ప్రేమను పొందాలంటే చాలా అదృష్టవంతురాలే ఉండాలి.
వస్తా.
వస్తూ ఉండండి.
పెద్దవాళ్ళు ప్రేమను అంగీకరించలేదని ఓ ప్రేమికుల జంట లవ్ స్టోరీ సినిమా చూసి అదే థియేటర్ పైనుంచి దూకి ఆత్మహత్య యత్నం చేశారు. వెంటనే సినిమా చూడటానికి
Thank you. అమ్మ నీకు జిలేబీ తినిపో.
అర్రే చిన్న బాసు. అది కాదే, నువ్వు పిలవగానే మీ ఇంటికి వచ్చి అవి ఇవి తింటే ఏం బాగుంటుంది చెప్పు. మా నాన్న తెలుస్తున్నాను.
ఆహా, జూనియర్.
పడ్డానండి ప్రేమలో మరి.